Hi hello, welcome to my channel SMS Pakka middle class family అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఫేస్ని చూసి భయపడకండి అని భయపడకండి, ముందే చెప్తున్నాను. ఇక్కడ వాటర్ మెలన్ చూపిస్తున్నా కదా, వాటర్ మెలన్ మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు కదా. ఎలాగో సమ్మర్ వచ్చేసింది, అందరూ ఈ వాటర్ మెలన్ తినక తప్పదు కదా. తప్పదు కాదండి, మనకు అవసరం. అలా అని చెప్పి ఫేస్కి కూడా ఇది అంతే విధంగా అవసరమని నా ఫీలింగ్. ఎందుకంటే ఇది కనుక మనం ఫేస్ ప్యాక్ లాగా వేసుకుంటే ఎంత ఫ్రెష్గా రీఫ్రెష్ అయినట్టుగా మనకే ఆ ఫీలింగ్ కలుగుతుందండి. నేను ఆ వాటర్ మెలన్ పీసెస్ని ఇట్లా స్మాష్ చేసేసి చక్కగా ఇట్లా వాటర్ అయిపోయింది కదండి, ఇందులో కొంచెం శనగపిండి, శనగపిండి కంటే బియ్యపిండి చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. నేను సుమారుగా తీసుకున్నాను. శనగపిండిని వేసేసాను, తర్వాత బియ్యపిండిని కూడా వేసేసి చక్కగా స్మాష్ చేస్తున్నానండి. స్మాష్ అంటే చక్కగా పేస్ట్ లాగా అయిపోవండి. శనగపిండి ఉంది కాబట్టి కొంచెం ఉండలు అవుతుంది కదా, ఉండలు లేకుండా చక్కగా చేసేసుకొని పేస్ట్ లాగా ఇట్లా ఈ కన్సిస్టెంట్లో రావాలి. ఇట్లా వచ్చిన తర్వాత దీన్ని ఫేస్కి అప్లై చేస్తే భలే మంచి ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు ఫేస్ ఇలా ఉంది కదా, అప్లై చేసిన తర్వాత ఇట్లా అప్లై చేసేసుకొని ఒక 10 మినిట్స్ అట్లా 10 మినిట్స్ 15 మినిట్స్ అయితే మొత్తం డ్రై అయిపోతుందండి. ఇది మామూలుగా మనం ఏదైనా ఫేస్ ప్యాక్లు వేసుకుంటే ఐస్ కంటించుకోకూడదు, నోస్ కంటకూడదు అట్లా అనుకుంటాం కదా. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదండి. ఫేస్కి రాసుకోవచ్చు, నెక్కి రాసుకోవచ్చు, చక్కగా ఫ్రెష్ ఫీలింగ్ అనేది నేనైతే పక్కాగా ఇస్తానండి. ఎందుకంటే నేను అప్లై చేసి డైరెక్ట్గానే చూపిస్తున్నాను మీకు, అందుకనే చెప్తున్నాను. ఇట్లా అప్లై చేసేసుకున్న తర్వాత ఇది డ్రై అయిపోతుంది అన్నా కదా 15 మినిట్స్లో. దాని తర్వాత మనం కనుక ఆరిపోయిన తర్వాత స్క్రబ్బింగ్ చేసుకుంటే, అంటే నలుగు పెట్టినప్పుడు ఎట్లా అయితే ఇట్లా నలుస్తూ ఉంటాం కదా, అట్లా నలిచినప్పుడు చక్కగా మన ఫేస్ మీద ఏమన్నా అన్వాంటెడ్ హెయిర్ ఉన్నా, లేకపోతే బ్లాక్ హెడ్స్ ఉన్నా, వైట్ హెడ్స్ ఉన్నా ఇట్లా నలిచినప్పుడు వచ్చేస్తుంది అనమాట. నేనైతే దాదాపుగా ఇట్లా స్క్రబ్బింగ్ చేయడానికే ప్రయత్నిస్తున్నాను. ఒకవేళ స్క్రబ్బింగ్ అవ్వకపోయినా సరే స్నానం చేసేటప్పుడు పెట్టుకొని స్నానం చేసి వచ్చేసిన తర్వాత అయితే చాలా ఫ్రెష్ ఫీలింగ్ అనేది మనకి కలుగుతుందండి. నేను ఎట్లా చెప్తున్నానో నాకు తెలియదు, నాకు వచ్చినట్టుగా నేను నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మొత్తంగా ఓవరాల్గా చాలా వరకు స్క్రబ్ చేసేసాను, నలిగిపోయింది. ముఖ్యంగా దీనివల్ల ఇట్లా స్క్రబ్బింగ్ అనేది చేసుకుంటే అన్వాంటెడ్ హెయిర్ కానీ, బ్లాక్ హెడ్స్ కానీ, వైట్ హెడ్స్ కానీ చాలా వరకు దాదాపుగా పోతాయండి. చూసారా, ఇక్కడ పూర్తి కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత చూసుకోండి, మీ ఫేస్ మీకే నచ్చుతుంది. పూర్తిగా ఇక్కడ స్క్రబ్బింగ్ అయిపోయింది. తర్వాత చూసుకోండి, స్నానానికి వెళ్ళొచ్చిన తర్వాత ఫ్రెష్ ఫీలింగ్ అనేది నాకు కలుగుతుంది. చూసారు కదా ఎట్లా ఉందో నా ఫేస్. కాకపోతే కొంచెం డార్క్ సర్కిల్స్ ఉన్నాయండి ఐ చుట్టూ, అవి ఇగ్నోర్ చేసేసేయండి. స్నానం చేసిన తర్వాత ఇట్లా ఉంది కదా. డ్రై స్కిన్ వాళ్ళు అయితే కొంచెం లైట్గా గ్రీజీగా ఉండాలి కదండి. డ్రై స్కిన్ వాళ్ళకి ఫేస్ అంతా ఒక రబ్బు అయిపోయినట్టుగా ఉంటుంది కదా, అందుకనే నేను కొంచెం లైట్గా వ్యాజ్లిన్ తీసేసుకున్నాను. వ్యాజ్లిన్ రాశాను. రాసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఉందో. నాకైతే బాగా హ్యాపీగా అనిపించింది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.